పరిణామాలు హృదయ విదారకంగా ఉన్నాయి. వాస్తవంగా ఈ భూదాన్ యజ్ఞ భూమిలో మూడు నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి గుడిసెలు వేసుకొని అనేక మంది S C, B C, S T, minority, Muslim అందరూ కూడా ఉంటా ఉన్నారు.
మీ పైన పెట్టరు లోగోలు.
పుట్ట చేత పట్టుకొని ఇక్కడ వచ్చినటువంటి అందరూ కూడా కూలినాలు చేసుకొని బతుకుతూ ఇక్కడ తలదాచుకోవడానికి ఇక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నటువంటి పరిస్థితి.
కరెక్ట్ కరెక్ట్. కిందికి ఉన్నాడు, పైన ఉన్నాడు?
ఇది భూదాన్ యజ్ఞ భూమి కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
పైన పైన పైన
అలాగే రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ దృష్టికి తీసుకుని వెళ్ళాం.
కిందికి అయింది.
కలెక్టర్ల దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
అరే,
ఇంకా ఎందుకో ప్రభుత్వం నుంచి
అటు ఇటు పెడతావనా?
అట్ట పెడతావే.
సానుకూలంగా ఉన్నా ఇప్పటి వరకు పట్టా సర్టిఫికేట్ రాలే.
మొహం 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 మీద పెడుతున్నావు.
సరే సరే.
అందువల్ల మేము అడిగేది ఏంటంటే ఇప్పటికీ ఇక్కడ మాత్రం ఏది లేకున్నా మా పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా కూడా మంచిగా సర్వే చేసినట్టుగానే రహదారులు తీసి ప్రతి వాళ్ళకి స్థలం చూపించి గుడిసెలు
సరే, నేను పెట్టుకుంటా. పట్టుకో.
పైన హెచ్ఎండికి పైన.
వేసుకోవడానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేశారు. అది దానివల్లనే ఇవాళ ఈ ఇంకా వీళ్ళకు ఆరేడు వందలు నష్టమైనా ఇంకా గుడిసెలు ఉన్నాయి అంటే ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసినందువల్ల సకాలంలో పోలీసులు కూడా స్పందించారు. అగ్నిమాపక సిబ్బంది కూడా వచ్చి నష్ట నివారణకి బాగా కృషి చేశారు. వాళ్ళకి ప్రత్యేకంగా ఏదైనా చేసుకుని తిని వెళ్ళిపోతారు ఎక్కడ పనులకు అక్కడికి. వాళ్ళు పుట్ట రెక్కాడితే కానీ డొక్కాడది. మధ్యాహ్నం జరిగింది, ఎట్లా జరిగింది అనే దాని మీద మాత్రం పరిశీలన జరగాల. ఎవరు చేసినా దానిపైన మాత్రం సీరియస్గా స్పందించాలి. దోషులు ఎవరైనా కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించి రిలీఫ్ ఇవ్వాలి అర్జెంటుగా.
కొంచెం ఏమి.
సరే, ఇప్పుడే తహసీల్దార్ గారితో మాట్లాడితే ఆరు వేల రూపాయలు రిలీఫ్ ఇస్తాము, పది కిలోల బియ్యం అని చెప్పినారు. అది నిజంగా సరిపోదు, కాకపోతే వాళ్ళు ఉన్న ప్రకారంగా రిలీఫ్ ఇచ్చి తర్వాత తక్షణమే వీళ్ళకి ఏదైతుందో పట్టాసోటి ఇచ్చేందుకు మేము ప్రభుత్వం పైన కూడా ఒత్తిడి వేస్తాం, తీసుకొస్తాం. ఈ పేదోళ్లకు న్యాయం జరిగేదాకా కూడా కమ్యూనిస్ట్ పార్టీకి అండగా ఉంటుంది. మేమంతా వాళ్ళకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పి తెలియపరుస్తున్నాం. తర్వాత బియ్యం కాలిపోయినాయి, అలమారీలు కాలిపోయినాయి, ఒకటి రెండు మూడు అని కాదు, దాదాపు లక్షల రూపాయలలోనే కోట్ల రూపాయలలో నష్టం జరిగిందని నేను అభిప్రాయపడతాం.
సో మొత్తం.
దాకా కాలిపోయి ఉంటాయి. చాలా పెద్ద ఇన్సిడెంటే, పెద్ద సంఘటనే. అందుకనే ప్రభుత్వం తక్షణం స్పందించాలని కోరుతున్నాం. టోటల్గా టోటల్ ఇలా గుడిసెలు ఉంటాయి ఇక్కడ దాదాపు ఏడు
కాలిపోయినాయి మాత్రం మూడు వందల యాభై నుంచి నాలుగు.
అదే ఆరు ఏడు వందలు అనుకుంటున్నాం మనం, ఇంకా లెక్క రాలే కదా బయట ఉన్నాయి. వీటికి అన్నిటికి సంబంధించి కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించాలా. దీనికి తహసీల్దార్ గారు, తర్వాత మిగతా అధికారులు కూడా అందరూ సర్టిఫికెట్లు కానీ ఏవైనా కానీ సహకరించి మానవతా దృక్పథంతో ఆదుకోవాలా, ప్రభుత్వం కూడా ఆదుకోవాలని, మానవతా దృక్పథంతో ఆదుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.